ఇండియాలో ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి చాలా పెద్ద ఎత్తున సంక్షేమం చేసుకున్నాం. పండగలు వచ్చినా పబ్బాలు వచ్చినా కులం మతం లేకుండా అందరినీ కూడా గౌరవించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నాం. రైతాంగానికి కాంగ్రెస్ టీడీపీలు రెండు కూడా అనేక ఇబ్బందులు కరెంటు విషయంలో కలిగించినారు, మన పంటలు ఎండబెట్టినారు. కానీ ఆరు ఏడు మాసాలలోనే ఆ సమస్య పరిష్కారం చేసి దేశంలో ఎవ్వరు కూడా ఏ రాష్ట్రం కూడా ఇవ్వని విధంగా అందరు ప్రజలకు, పరిశ్రమలకు, కంప్లీట్గా రైతాంగానికి కూడా ఇరవై నాలుగు గంటలు లో వోల్టేజ్ లో వోల్టేజ్ లేకుండా మంచి క్వాలిటీ కరెంటు సరఫరా చేస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, మీరు తెలంగాణ అయితే మీకు చిమ్మని చీకటి అయిపోతుంది, అంధకారం అయిపోతుంది నా పుణ్యాత్ముడు ఒక కర్ర పట్టి చూపెట్టిన టీవీలో. కానీ ఆ కర్ర ఆయనకి ఎదురు తిరిగింది. వాళ్ళ దగ్గర సరిగా లేదు కరెంటు, కానీ తెలంగాణలో మాత్రం ఉన్నది. ఏ ఆంధ్ర రాష్ట్రంలో మీకు తెలివి లేదని మనం అన్నారో వాళ్ళకు లేదు తెలివి, మనకు కాదు. వాళ్ళ దగ్గర ఇరవై నాలుగు గంటల కరెంట్ లేదు, కానీ మన దగ్గర ఉన్నది. మనం చేసి చూపెట్టినాం. దేశమే ఇవాళ ఆశ్చర్యపడతా ఉంది. దాన్ని మించి రైతాంగం యొక్క క్షేమం కోరి సమైక్య పాలనలో తెలంగాణ రైతులు చాలా నష్టపోయినారు, అప్పుల పాలైనారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో రైతు బంధు స్కీమును తెచ్చినాం. ఇది దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ లేదు. నాలుగు వేల రూపాయలు ఎకరానికి చొప్పున పంటకు చొప్పున ఇచ్చుకున్నాం. రైతు బీమా చాలా అద్భుతమైన పథకం. ఒక అర్ధ ఎకరం రైతు ఉన్నా కూడా, ఒక గుంటెడు పొలం ఉన్న రైతు అయినా కూడా ఆయన అనుకోకుండా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఆయన ఖాతాలో జమ చేస్తారు. ఏ పైరవి లేదు, దరఖాస్తు లేదు, ఇక్కడ తిరిగేది లేదు, పైసా ఎవరికి లంచం ఇచ్చేది లేదు. వారం పది రోజులలో వాళ్ళ అకౌంట్లో ఆ డబ్బులు జమ చేస్తారు ఆటోమేటిక్గా ఎల్ఐసి వాళ్ళు. ఇప్పటికి మూడు వేల నాలుగు వందల మంది రైతులకు ఆ లాభం వచ్చింది. దానిలో తొంభై శాతం మంది రైతులు అర ఎకరం, ఎకరం, ఎకరంన్నర పొలం ఉన్న వాళ్ళే, పేద రైతాంగమే. ఆ కుటుంబాలంతా కూడా చాలా సంతోషంగా, మేము బజారున పడేవాళ్ళం, ఎటు కాకుండా అయిపోయే వాళ్ళం, రైతు బీమా వల్ల మేము ఇలా బతికి బట్టగట్టమని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకటే మాట నేను మీకు మనవి చేస్తూ ఉన్నా, చాలా కష్టపడి అవినీతికి దూరంగా ఉండి నోరు కట్టుకొని కడుపు కట్టుకొని పిచ్చి పిచ్చి పైరవీలకు ఆస్కారం లేకుండా కుంభకోణాలకు లంబకోణాలకు తావియకుండా రాష్ట్ర సంపదను పెంచినాం. అవో రాత్రాలు కష్టపడి పెంచినాం. ఆ పెంచిన సంపదను పేదలకు రైతులకు పంచుతూ ఉన్నాం. ఏ ప్రభుత్వం కూడా చేయలే, మన జన్మల మనం అనుకోలే ఇట్లా జరుగుతుందా అని చెప్పి. వెయ్యి రూపాయల పెన్షన్ ఇస్తారని ఎవరు ఊహించలే. మనం ప్రకటించిన నాడు కూడా ఇదే కాంగ్రెస్ నాయకులు చాలా చాలా నీలిగినారు, ఎక్కడి నుంచి ఇస్తారు, ఎట్లా ఇస్తారు అని కూడా మాట్లాడినారు. కానీ ఈరోజు ఇచ్చి చూపించినాం. నేను మళ్ళా ఈరోజు చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర సంపద ఇప్పుడు జరిగే ఆర్థిక సంవత్సరంలో కూడా బ్రహ్మాండంగా పెరుగుతూ ఉంది. కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి పేదలకు ఇచ్చే పెన్షన్ను రెండింతలు చేసి రెండు వేల పదహారు రూపాయల వాళ్ళకి అందిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. వికలాంగులకు ఇచ్చే పెన్షన్ పదిహేను వందల నుంచి మూడు వేల పదహారు రూపాయలు వాళ్ళకి అందించడం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి లక్షలాది మంది యువకులకు తప్పకుండా వాళ్ళకు కూడా వాళ్ళకి అర్హత ఉంటే మూడు వేల రూపాయలు పర్ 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 మంత్ చొప్పున నిరుద్యోగ భృతి కూడా అందించడం జరుగుతుంది. రైతు బంధు స్కీమ్ ఏదైతే ఉందో ఇప్పుడు ఎకరానికి నాలుగు వేలు ఉంది ఒక పంటకు, దాన్ని ఐదు వేల రూపాయలు చేస్తా ఉన్నాం. సాలిన పదివేల రూపాయలు రైతు బంధు కింద రైతులకు అవుతుందని మనవి చేస్తా ఉన్నా. రైతులకు కరెంట్ ఇస్తా ఉన్నాం. వీరేశం పట్టుబట్టి కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్లు కావచ్చు, IT పాముల బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్ట్ నుంచి వచ్చేటువంటి నీళ్లు కావచ్చు, అవన్నీ పనులు చేయిస్తా ఉన్నాడు. బునాదిగాని కాలువ, పిల్లాయిపల్లె కాలువ, ధర్మారెడ్డి కాలువల మరమ్మతులు కూడా జరుగుతూ ఉన్నాయి. మీ కళ్ళ ముందే పనులన్నీ ఉన్నాయి. డెఫినెట్గా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కూడా భువనగిరి బస్వాపూర్ రిజర్వాయర్ నుంచి మీకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. మూసి మీద చిన్న అక్విడక్ట్ కడితే నకిరేకల్ కూడా బ్రహ్మాండంగా గోదావరి నీళ్లు వస్తున్నాయి. లక్ష యాభై వేలు రెండు లక్షల ఎకరాలకు నీళ్లు తెచ్చుకుంటాం, కరెంటు ఇస్తాం, నీళ్లు వస్తాయి ఒక సంవత్సరం లోపు. రైతు బంధు పెట్టుబడి ఇచ్చుకుంటాం, రైతు బీమా ఉంది, ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి పండిన పంట ఎక్కడ అమ్మాలి, ఏ పద్ధతిలో అమ్మాలి? దానికోసం నేను నిన్న ప్రకటన చేసిన సిద్దిపేటలో పేపర్లలో వచ్చింది, బహుశా మీరందరూ చూసినని నేను అనుకుంటా ఉన్నా. రేషన్ డీలర్లు, ఐకేపీ ఉద్యోగులు, మహిళా సంఘాలు అందరూ సమన్వయం చేసి రైతుల ధాన్యం ఎక్కడికక్కడనే కొనుగోలు చేసి గిట్టుబాటు ధర వాళ్ళకి ఇచ్చి ఏ ఊరికి ఆ ఊర్లోనే, ఏ మండలానికి ఆ మండలంలోనే కొనుగోలు చేసి ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఆహార శుద్ధి ఫ్యాక్టరీలు పెట్టి ఆ ఫ్యాక్టరీలన్నీ మన మహిళా సంఘాలే నిర్వహించినట్టు చేసి వాళ్ళకి అతి ఎక్కువగా లాభాలు వచ్చేటట్టు చేసి వాళ్ళని ఇంకా క్రియాశీలం చేసి ఆ విధంగా ప్రాసెస్ కూడా చేయబోతా ఉన్నాం. దాంతో తెలంగాణ యావత్తు పంటల కాలనీలుగా ఏర్పడి ఒక వ్యవసాయ విప్లవం, అద్భుతమైన రైతాంగం, అద్భుతమైనటువంటి ధరలు సాధించే రైతాంగం, ధనవంతమైన రైతులు ఏ రాష్ట్రంలో ఉన్నారు ఇండియాలో అంటే తెలంగాణలో ఉన్నారనేటువంటి పేరు మనకు రావాలి. అది తప్పకుండా సాధించి చూపెడతాను కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు దేశంలో కొత్త రాష్ట్రం ఏర్పడ్డప్పుడు అనేక అనుమానాలు, అపోహలు, అయితాయా పోతాయా అని నమ్మకం లేని ఆగమ సన్నాసులు. కానీ ఈరోజు చెప్పింది చెప్పినట్టు అన్నీ కూడా అమలు చేసి చూపెడతా ఉన్నాం. మాట దా దాని తూచా తప్పకుండా జరుగుతూ ఉన్నాయి. సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, నీటిపారుదల కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా అద్భుతంగా దూసుకొని పోతా ఉన్నాం. మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది, ఇవాళ మనకు ప్రమాదం వస్తూ ఉంది వస్తూ ఉంది ప్రమాదం chandrababu naidu రూపంలో మళ్ళా వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడుకు ఆయనకు దున్నుకునేంత పొలం ఉన్నది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నది. నియోజకవర్గాలు మనకు నూట పంతొమ్మిది ఉంటే వాళ్ళకి నూట డెబ్బై ఐదు ఉన్నాయి, ఇంకో యాభై ఆరు నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నాయి. తెలంగాణ మీద నకరేకల్లో మీరు చైతన్యవంతమైన ప్రజలు, తెలంగాణ మీద మళ్ళా chandrababu naidu పెత్తనం మనకు అవసరమా? అవసరమానండి? అవసరమా లేదా? లేదంటే చెప్పాలి, కెమెరాలు ఆడ దింపురా దయచేసి. ఆడ చూపెట్టిన కెమెరాలు నన్నేం చూపెడతారు మీరు? chandrababu naidu అవసరమా లేదా? అవసరం లేదు. ఇది తెలంగాణ మాట. కానీ చంద్రబాబు నాయుడిని భుజాల మీద ఎక్కించుకొని మోసుకొని తీసుకొచ్చారు ఎవరు? ఎవరండి? ఎక్కడ ఢిల్లీ కాంగ్రెస్ కాదు, ఈ జిల్లాలోనే ఉన్నారు. నాతో రెండంతల దొడ్డున్నారు, నాకన్నా ఒక ఫీట్ ఎత్తున్నారు. ప్రతిపక్ష నాయకుడు జానారెడ్డి ఈ జిల్లాలోనే ఉంటాడు. పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇదే జిల్లాలో ఉంటాడు. కేసీఆర్ను బక్కపరచడం కొట్టడానికి వాళ్ళ శక్తి సాలక శాతగాక ఈ దద్దమ్మలు chandrababu naidu ప్రాపకానికి పోయింది. యాభై ఎనిమిదేండ్ల పోరాటంతో ఐదారు వందల మంది అప్పుడు, సుమారు వెయ్యి మంది మొన్న ఉద్యమంలో, సుమారు పదిహేడు పద్దెనిమిది వందల మంది చనిపోయి లక్షలాది మంది జైళ్ల పాలై, చివరికి నేను సావు నోట్లో తలకాయ పెట్టి దేశానంతా ఒప్పించి తెలంగాణ సాధించి తెస్తే, ఇలా ఈ సన్నాసులు మళ్ళీ తెలంగాణను అమరావతికి తొత్తులు కమ్మని చెప్తా ఉన్నారు. అమరావతికి మీరు బానిసలు కానిరి, గులాములు కానిరి, మీకు ఆర్డర్ కావాలంటే అమరావతికి ఓన్లీ అని చెప్తున్నారు. పోదామా? సిద్ధంగా ఉన్నదా తెలంగాణ? మీ అందరితో నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, తెలంగాణ సాధించేది ఇయ్యాగో ఇయ్యాలటికి పంతొమ్మిది ఇరవై ఏళ్ళు నేను కొట్లాడినా. ఇవాళ ఈ ప్రమాదం నుంచి తెలంగాణను కాపాడేందుకు కొట్లాట యావత్తు తెలంగాణ ప్రజానీకం కొట్లాడాలి. దానిలో చైతన్యవంతులైన నకిరేకల్ ప్రజలు ముందు వరుసలో ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఉద్యమం అప్పుడు నేను చెప్పిన ఒక మాట, నేను ఉద్యమంలో స్పష్టంగా చెప్పిన, కత్తి ఆంధ్రవాడే ఇస్తాడు, పొడిచేవాడు తెలంగాణ వాడే అని ఆ రోజు చెప్పిన.
ఇప్పుడు వచ్చేటోడు chandrababu naidu, తెచ్చేటోడేవాడు తెలంగాణోడే. వచ్చేటోని మనం తిట్టే అక్కర్లేదు, కొట్టే అక్కర్లేదు, డిపాజిట్ రాకుండా ఓడగొట్టాలి, తెచ్చినోని మళ్ళీ అడ్రస్ లేకుండా చేయాలి, రాజకీయంగానే దెబ్బ కొట్టి చూపెట్టాలి. ఆ చైతన్యం మీరు దయచేసి ప్రదర్శించాలి. తెలంగాణను ఈ ప్రమాదం నుంచి ఏ వలసాధిపత్యం అయితే వద్దనుకున్నామో, ఎవరినైతే ఇక్కడి నుంచి పంపించేసి మన రాజ్యం మనం నడుపుకుంటున్నామో, వాళ్ళ దగ్గర జరిగిన దానికంటే ఎన్నో రెట్లు అనేక మంచి కార్యక్రమాలు జరుపుకుంటున్నామో మీరందరూ గమనిస్తూ ఉన్నారు. ఇండియాలో ఏ రాష్ట్రంలో ఉన్నదండి ఆడపిల్ల పెళ్ళైతే లక్ష నూట పదాలు ఇచ్చే రాష్ట్రం ఉందా?